కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా వైద్యుల నిరసన కొనసాగుతోంది. ఘటన జరిగి 9 రోజులు కావస్తున్నా ప్రభుత్వాలు స్పందించట్లేదంటూ ఓపీ సేవలు నిలిపివేసి రోడ్డెక్కి ఆందోళనలు చేపట్టారు. దీంతో ఆసుపత్రుల్లో అత్యవసర వైద్యం మినహా మిగతా సేవలన్నీ నిలిచిపోయాయి. కోల్కతా ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా వైద్యుల నిరసన కొనసాగుతోంది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మద్దతు పలకడంతో జూడాలు నగరంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేశారు. విధులు బహిష్కరించిన జూడాలు కోఠీలోని మెడికల్ కళాశాలలో ఆందోళనకు దిగారు. సికింద్రాబాద్ డెంటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులు ప్లెకార్డులతో నిరసన ర్యాలీ చేపట్టారు. పరేడ్ మైదానం నుంచి క్లాక్ టవర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బాధిత వైద్యురాలికి సత్వర న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. నాంపల్లి నీలోఫర్ ఆసుపత్రిలో అత్యవసర సేవలు తప్ప అన్ని సేవలు నిలిపివేసిన జూనియర్ డాక్టర్స్, నర్సులు, సిబ్బంది ఆందోళన చేపట్టారు. కేపీహెచ్బీలోని గాంధీ విగ్రహం వద్ద వైద్యుల ఆందోళన కొనసాగుతోంది. సికింద్రాబాద్లోని సెయింట్ మేరీస్ ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో వైద్య విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు. కళాశాల నుంచి క్లాక్ టవర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బాధిత వైద్యురాలికి సత్వర న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. వైద్య సిబ్బంది కోసం కొత్త చట్టం తేవాలని వైద్య సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఘటన జరిగి 9 రోజులవుతుందని, నిరసనలు చేపట్టి 4 రోజులైనా ప్రభుత్వాలు స్పందించట్లేదని వాపోయారు. ప్రజలను రక్షించే తమ రక్షణకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
అయ్యి ఇన్ని డేస్ అవుతుంది కదా, వచ్చింది జరుగుతుంది వెళ్ళిపోద్ది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ వేరే కంట్రీస్ లాగా కాదు ఇక్కడ. యాక్చువల్గా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చూడండి మీరే, ఇట్లాంటి విమెన్ గురించి కానీ రేప్ కానీ ఏది జరిగినా షూట్అవుట్ చేస్తారు, అందరి ముందు, అందరి కళ్ళ ముందు చేస్తారు. అలాంటివి ఇక్కడ జరగవు. ఆ గవర్నమెంట్ ఇది. మనం ఏమి అడగం, అడగనివి ఇస్తారు, అడిగినవి ఇవ్వరు, అంతే. ఇది 8th రోజు అయింది ఇన్సిడెంట్, ఇప్పటికి జరిగి 8 డేస్ అవుతుంది. మేము చేస్తూనే ఉన్నాం. అసలు ఇంకా సగం జనాలకు తెలియదు అసలు ఎందుకు చేస్తున్నారు అని.
మేము అందరికీ హెల్ప్ చేస్తాం, డాక్టర్స్ అయినా నర్స్ అయినా ఎవరైనా పారామెడికల్ వాళ్ళైనా అందరికీ హెల్ప్ చేస్తాం. కానీ వాళ్ళు మమ్మల్ని వచ్చి కొట్టి అవన్నీ చేయొద్దు కదా. ఈ కోర్ట్ పైన చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అప్పుడు కోల్కతాలో అయింది ఈ ఇన్సిడెంట్, ఒక డాక్టర్ని మర్డర్ చేసి రేప్ చేసి చంపారు. కానీ అది అన్నీ తప్పు. ఇంకా సపోర్ట్ చేస్తలే పొలిటీషియన్స్ అన్నీ, అందరూ కలిసి ఉన్నారు, జస్టిస్ అవన్నీ ఇస్తలేరు. 1 వీక్ అవుతుంది. Then and there we should like with evidence only we should punish them. First we should punish them. And what we can say is we want safety, security in our working place.
పెద్దపల్లి జిల్లా రామగుండం ప్రాంతంలో సింగరేణి మెడికల్ కాలేజ్ విద్యార్థులు, వైద్య సిబ్బందితో పాటు ప్రభుత్వ, ప్రైవేట్ సింగరేణి ఆసుపత్రులకు సంబంధించిన వైద్య సిబ్బంది పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించారు. గోదావరిఖని పట్టణ జనరల్ ఆసుపత్రి నుంచి వందల మంది వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. వరంగల్లోనూ ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలను నిలిపివేసి వైద్యులు ఎంజీఎం ఆసుపత్రి గేటు ఎదుట ధర్నా చేపట్టారు. కాకతీయ వైద్య కళాశాల విద్యార్థులు ధర్నాకు సంఘీభావం తెలిపారు. హత్య చేసిన నిందితులను తప్పించేందుకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు ఆరోపించారు. ఆసుపత్రులను సేఫ్ జోన్లుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
వైద్య విద్యార్థులు, వైద్య సిబ్బంది ఎవరైతే 24 గంటలు వాళ్ళ ప్రాణాలని పణంగా పెడుతున్నారో వాళ్ళకి మూడంచెల వ్యవస్థ గల సెక్యూరిటీని గవర్నమెంట్ నియమించి దాన్ని ఒక చట్టంగా రూపొందించాలని మా కోరిక. ప్రాణాలను కాపాడే డాక్టర్ల యొక్క ప్రాణాలకే రక్షణ లేనప్పుడు మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము? రక్షణ లేని సమాజం, రక్షణ లేని పని ప్లేస్, వర్క్ ప్లేస్ అనేది ఎంతవరకు న్యాయం?
ఈ యొక్క హాస్పిటల్స్, స్పెషల్లీ బిగ్ హాస్పిటల్స్ను సేఫ్ జోన్స్గా డిక్లేర్ చేయాలి. ఒక పోలీస్ స్టేషన్లో ఒక పోలీసోడు డ్యూటీ చేస్తుంటే పోయి ఎవడన్నా దాడి చేస్తాడా? ఒక కోర్టులో ఒక లాయర్ కానీ జడ్జి కానీ అక్కడ తీర్పిస్తుంటే పోయి దాడి చేస్తారా? మరి హాస్పిటల్లో డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుంటే దాడి చేసే ధైర్యం ఎవడిచ్చిండు? ప్రభుత్వ ఉదాసీనత ఇక్కడ కనబడుతున్నది వైద్యుల మీద. కాబట్టి వైద్య వర్గాలందరూ ఈరోజు యునైట్ అయిపోయి ఒకటే ఒక స్లోగన్, వైద్యులకు రక్షణ కల్పించాలి, హాస్పిటల్స్ అన్ని సేఫ్ జోన్స్గా డిక్లేర్ చేయాలి, సెంట్రల్ యాక్ట్ తీసుకురావాలి. అక్కడ అభాగ్యురాలు మహిళా వైద్యురాలుపై ఎవరైతే దాడి చేసిరో వాళ్ళను గుర్తించి వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు నియమించి వెంటనే శిక్షించాలి.
డాక్టర్స్ అనే కాదు, ప్రతి స్త్రీకి రక్షణ కావాలి. అదేవిధంగా మా వర్క్ ప్లేసెస్లో మాకు రక్షణ కావాలి. అప్పుడే మేము వెళ్ళి మా డ్యూటీస్ చేస్తాము. రక్షణ లేనంత వరకు, బేసిక్ నీడ్స్ లేనంత వరకు, టాయిలెట్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, లాక్స్ పెట్టుకునేలాగా కూడా లేని పరిస్థితి. సో అవన్నీ ఉన్నప్పుడే మేము తిరిగి మా విధులలోకి వెళ్తాము.